ఈరోజు ఈ సినిమా వలన ఈ సమాజానికి కానీ ప్రజలకు కానీ ఏమైనా ఉపయోగం ఉందా? ఒకసారి ఆలోచించండి. మన డబ్బుతోటి వాడు కోట్లు కోట్లు సంపాదించుకుంటుండు, మన డబ్బుతోటి వాడు జల్సాలు చేస్తుండు, దర్జాగా బతుకుతుండు. నీ కష్టం వస్తే గిన నీ హీరో ఏమన్నా తెచ్చి పెడుతుండా? ఏం మనుషులు అసలు? సమాజం మారాలంటాం కానీ అసలు సమాజం అంటే ఏంటి? ప్రజలు మనమే కదా సమాజము. ఒక సినిమా కోసము ఆ హీరో కోసము పోయి ఒక తల్లి చనిపోయింది పాపం. ఇప్పుడు వాళ్ళ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. ఏ సినిమాకు సంబంధించిన వ్యక్తి అయినా, ఒక హీరో, ఒక హీరోయినో, ఒక యాంకరో ఎవరైనా వచ్చి చూస్తురా? కనీసం వాళ్ళని పరామర్శిస్తుర్రా? ఆర్థిక సాయం చేస్తుర్రా? అరే మీరు ఏ ఏ లోకంలో ఉన్నారా ప్రజలు మీరు? ఓ అది ఒక హీరో జ ఒక్కరోజు జైలుకు వచ్చినందుకు మొత్తము వాళ్ళ వాళ్ళకు సంబంధించిన యాక్టర్స్ ప్రతి ఒక్కరు పోయి పరామర్శిస్తుర్రు వాళ్ళను, అరే జైలుకు పోయి వచ్చిండు అని. మరి ఆ చనిపోయింది ఒక తల్లి, వాళ్ళ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు. మరి హాస్పిటల్లో చూసిరా ఒక్కరైనా? ప్రజలారా ఇకనైనా మారండి. ఏ హీరో ఎవ్వడు కూడా నీకేం తెచ్చి పెట్టడు. నువ్వే నీ శ్రమ, నీ చెమట చుక్కలే వాళ్లకు దారబోస్తున్నావు నువ్వు, రాజకీయ నాయకుడికి కానీ ఈ సినిమా వాళ్ళకి కానీ. అరే ఏం మనుషులా మీరు, నాకు అర్థం కాదు. మనం సినిమా చూడకపోతే వాడు ఉంటాడా? మనం ఎందుకు చూడాలి సినిమా చెప్పండి మీరు? మనం సినిమా చూడకపోతే బతకమా? వాడెవడు సినిమా పాన్ ఫ్యాన్ ఇండియన్ అన్నా ఏ ఇండియనో సినిమా తీస్తే వాడి కోసము చచ్చిపోతారు. ఏం చేసి పెడతాడు నీకు? వాడేమో కోట్ల కోట్లు సంపాదించుకుంటాడు, నువ్వేమో నానా నానా సంకల్ నాకి కష్టపడి వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి వెయ్యి టికెట్ కొని సినిమా చూస్తావు. అరే నీ తల్లిదండ్రులను ప్రేమించురా భయ్, నీ తండ్రిని హీరో అను, నీ తల్లిని ఒక హీరోయిన్ అను, దేవతను. అరే ఒక్క రోజంతా మొత్తం మీడియా మొత్తం మీడియా ఆ హీరోని ఇట్లా చేసిరు, ఈ హీరోని ఇట్లా చేసిరు, అరే జైలు వేసిరు, జైలు వేసుడు తప్పు అని ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ చెప్తారు. ఇంకా దీంట్లోకి ఇంకా రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అవ్వడం సిగ్గుండాల ఈ రాజకీయ నాయకులకు కానీ, ఈ సినిమా ఈ సినిమాలు తీసేవాడికి కానీ. ప్రజలం మనం లేకపోతే ఈ రాజకీయ నాయకుడు ఎక్కడుంటాడు? మనం లేకపోతే ఈ సినిమాలు ఎక్కడుంటాయి?
మనిషి చచ్చిపోయింది, ఒక అబ్బాయి ఒక కోమాలో ఉన్నాడు. వాడికి ఏం ఏం అవసరము? వాడి సినిమా వాడే తీసిండు కదా, వాడు చూసుకోరాదా? వాడు చూసిందే కదా సినిమా, వాడు రావాల్సిన అవసరం ఏమున్నది? వచ్చి పెద్ద ఏదో ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు బా ఆ కారులో ఎక్కి కారు మీద నిలబడుకుంటా మాట్లాడుకుంటా ఏదో ఆ డైలాగులు చెప్పుకుంటా ప్రజలను రెచ్చగొట్టుడు. నువ్వే ఉన్నావా ఒక్క హీరోవు ఈ దేశంలో? ఎంతమంది లేరు. ఇకనైనా మారండి. కరోనా వచ్చినప్పుడు కూడా ఎవ్వడు పట్టించుకోలేడు. అధిక వర్షాలు పడి అక్కడ ఆంధ్రాలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఎన్నో పంటలు నష్టపోయినాయి, ఎన్నో ప్రాణాలు పోయినాయి, ఎంతో ఆస్తి నష్టపోయింది. ఎవడైనా సాయం చేసిండా? వాడు ఎవ్వడు సాయం చేయడు. కానీ మనం కష్టపడి వందలు వేలు పెట్టి మనం టికెట్లు కొని వాడిని బతికించాల. రికార్డులట, ఏదో అవార్డు వచ్చిందట, ఏదో జాతీయ అవార్డు నేషనల్ అవార్డు అనుకుంటా మనం లేకపోతే ఆ అవార్డులు ఎక్కడి? ఇకనైనా మారండి, ప్రతి ఒక్కరు మారండి.